ఇదంతా చేసిన డ్రామా లేదు, నిజంగానే హత్యాయత్నం జరిగితే మీరు అంటున్నట్టు మంత్రి అండ వాళ్ళకు ఉన్నది అని అంటే ఆ మంత్రి ఎవరు, ఆ వ్యక్తులు ఎవరు? మంత్రిగా నేటికి బాధ్యతలు వహిస్తున్న ముఖ్యమంత్రి గారు ఇవాళకి కూడా కనీసం రివ్యూ మీటింగ్ చేపట్టకపోవడం, మాట్లాడకపోవడం నిజంగా కూడా బాధాకరం. మల్కాజ్గిరిలోనేమో వందల మంది రౌడీలను పెట్టుకొని కాంగ్రెస్ ఎమ్మెల్యే నిలబడి సవాళ్ళు విసురుతూ పోలీసులను కూడా అవహేళన చేస్తూ బహిరంగంగా కెమెరాల ముందు మాట్లాడడం అందరూ చూసారు. దానికి భిన్నంగా చాలా షాకింగ్, కంటోన్మెంట్ ఎమ్మెల్యే, దళిత ఎమ్మెల్యే, మొదటిసారి ఎమ్మెల్యే వారు ఒక 2 రోజుల క్రితం నార్త్ జోన్ డీసీపీ గారిని కలిసి ప్రాణహాని ఉంది అని ఫిర్యాదు చేయడం, ఆ 2 రోజులు గడవగానే 48 గంటలు గడవగానే వారి మీద హత్యాయత్నం జరిగింది అని పోలీస్ స్టేషన్ లోకి వెళ్ళడం ఇవాళ చాలా సీరియస్ అంశంగా ఇవాళ అందరూ కూడా హైదరాబాద్ నగరంలో గమనించాల్సిన అవసరం ఉన్నది. ఒక ఎమ్మెల్యేకే రక్షణ లేకపోతే, ఇప్పటి వరకు ప్రభుత్వం స్పందించకపోతే మరి ఇక ప్రజలను ఎట్లా కాపాడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం? ఎమ్మెల్యే పోయి ఒక కానిస్టేబుల్ కి తన బాధ చెప్పుకుంటున్నాడు, పోలీస్ స్టేషన్ పోయి కానిస్టేబుల్ కి చెప్పుకుంటున్నాడు, 50 మంది నా మీద దాడి చేయడానికి వచ్చిండ్రు, మా గన్మెన్ల గన్లను కూడా గుంజుకునే ప్రయత్నం చేసిండ్రు అని. అది కూడా పోయి పోయి ఈ నియోజకవర్గంలో కూడా కాదు, బయటికి వెళ్ళినాక వేరే నియోజకవర్గంలో వారి మీద దాడి జరిగింది అని అంటే, హత్యాయత్నం జరిగింది అంటే ఎవరు వాళ్ళు? ఈ నియోజకవర్గం నుంచి కంటోన్మెంట్ నుంచి అక్కడ దాకా పోయినరా, లేకుంటే అక్కడోళ్ళ, ఎక్కడోళ్ళు, ఎవరు వాళ్ళు? ఎమ్మెల్యే గారికి ఇవన్నీ తెలుసా? తెలిసిన వాళ్ళ, తెలియని వాళ్ళ? నిన్ననేమో దుండగులని చెప్తారు, ఇవాళనేమో నన్ను చంపే ప్రయత్నం చేస్తున్నారు, మాట్లాడుతున్నారు. మీ మీడియా వాళ్ళందరికీ కూడా తెలుసు, వారికి మంత్రి గారికి అండ కూడా ఉన్నది. ఇవాళ మీడియాలో స్టేట్మెంట్ ఎమ్మెల్యే గారు నన్ను చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు, మంత్రులను చూసుకొని చేస్తున్నారు అంటే ఏ మంత్రి? కేవలం వ్యక్తుల మీదే కాదు, మంత్రుల మీద కూడా ఇవాళ ఆరోపణ చేసినట్టే కదా. అందరికి తెలుసు, వీరు మొదటిసారి ఎమ్మెల్యే, ఉప ఎన్నికలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు సపోర్ట్ చేస్తే, ఫైనాన్షియల్ సపోర్ట్ చేస్తే ఎన్నికల్లో గెలిచిండ్రు.
కానీ ఇవాళ నగరంలో నియోజకవర్గం దాటిన తర్వాత వేరే నియోజకవర్గానికి పోయిన తర్వాత అది కూడా సెక్యూరిటీ ఉండి 3 వెహికల్స్ కాన్వాయ్ ఉండి మంచిగా సైరన్ వేసుకున్న తర్వాత ఇవాళ హత్యాయత్నం జరిగింది అని అంటే ప్రభుత్వం విచారణ చేపట్టాలనా వద్దా? ఇవాళ ఇప్పటి వరకు వాళ్ళ గన్మెన్లను హెడ్ క్వార్టర్స్ అటాచ్ చేసిండ్రా? దీని మీద పూర్తి ఇన్వెస్టిగేషన్ చేసిండ్రా? ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ లోనేమో ఇవాళ మీడియాలో చూస్తున్నాం, పోలీస్ అధికారులు ఎవరు నిన్న ఫిర్యాదు ఇచ్చిన కానిస్టేబుల్ గారు కాదు, అధికారులు ప్రెస్ మీట్ పెట్టి గన్మెన్లను అడిగినాము, అట్లాంటిది ఏం దాడి జరగలేదు, గన్లేం గుంజుకోలేదు అని పోలీస్ అధికారులు చెప్తున్నారు. నిన్న ఎమ్మెల్యే గారేమో కానిస్టేబుల్ గారికి మొత్తం విచారణ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మా గన్లు గుంజుకునే ప్రయత్నం, మా గన్మెన్ల గన్లు గుంజుకునే ప్రయత్నం చేసిర్రు అని చెప్పడం, ఇది దేనికి సంకేతం? అసలు ఏం ప్రయత్నం చేస్తున్నారు? ఎవరు వారిని చంపే బెదిరింపులు చేస్తున్నారు? పేరు కూడా తీసుకోలేదు. మరి మీకేమైనా పేరు తెలుసో? గతంలో నేర చరిత్ర ఉంది, మర్డర్లు చేసిండ్రు అని ఇవన్నీ మాట్లాడినప్పుడు పేరన్నా చెప్పాలి కదా, ఎవరు బెదిరింపులు ఇస్తున్నారు అని. ఎందుకంటే ఇవాళ సిట్టింగ్ గవర్నమెంట్ రూలింగ్ పార్టీకి చెందిన ఎమ్మెల్యే హైదరాబాద్ లో ఇవాళ వాళ్లకు బెదిరింపులు వస్తున్నాయంటే, ఎవరో చంపాలని ప్రయత్నం చేస్తున్నారని మీడియాకు చెప్పిందంటే, అంత ఓపెన్ గా ఉన్నప్పుడు మరి పేరు తీసుకోవాలి కదా ఎమ్మెల్యే గారు, పేరు ఎందుకు తీసుకోలేదు? ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వం వాళ్ళ సొంత పార్టీ ఎమ్మెల్యేని ఎందుకు రక్షించుకోలేకపోతుంది? ఇలా హత్యలు జరుగుతున్నాయి. సిపిఐ నాయకుడు గన్తోనే ఆయనను షూట్ చేసారు. మెదక్లో కాంగ్రెస్ నాయకుడు ఆయనను షూట్ చేసి చంపారు. ఇట్లా బ్యాక్ టు బ్యాక్ హత్యలు జరుగుతున్నాయి. అదే ఇక్కడ పోలీసులేమో మొన్న ఒక బ్యానర్ మా వాళ్ళు వేస్తే ఏది దాంట్లో ఏం బొమ్మలు లేవు, ఏం లేవు, ప్రశ్నలు అడిగారు అంతే. ఈ స్కాములు అవుతున్నాయి, కుంభకోణాలు అవుతున్నాయి అనగానే పొద్దున బ్యానర్ పడ్డది, మధ్యాహ్నం కల్లా బ్యానర్ కట్టిన వాళ్ళను, బ్యానర్ డిజైన్ చేసిన వాళ్ళను, నిలబడి వేయించిన వాళ్ళను అరెస్ట్ చేసారు. సరే చేసిర్రు, దాన్ని న్యాయబద్ధంగా ఎదుర్కొంటారు. ప్రతిపక్షాన్నేమో మీరు ఇంత స్పీడ్ గా ఎవరైనా రీట్వీట్ కొడితే సోషల్ మీడియాలో అరెస్ట్, రీట్వీట్ కొడితేనే ఫలానా ఎవరు పెడితే దాన్ని రీట్వీట్ కొడితే అరెస్ట్. మరి ఇక్కడ ఎమ్మెల్యే మీద హత్యాయత్నం జరిగితే వీరేమో 50 మంది అంటారు, నిన్న మీ మీడియా వాళ్ళందరూ కూడా 50 మంది అని నోటు పంపించారు. కానీ అక్కడనేమో మళ్ళా 6 బైక్లు అని చెప్తారు. 6 బైక్లలో 50 మంది ఎట్లా కూర్చుంటారు? 6 బైక్లని పోలీసు వాళ్ళు స్పష్టంగా చెప్పారు. సీసీటీవీ ఫుటేజ్ రిలీజ్ చేయాలి. ఇప్పుడు బ్యానర్ దగ్గరనేమో సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా మొత్తం అంతా అరెస్టులు చేసారు కదా, మరి ఇక్కడ ఎమ్మెల్యే మీద హత్యాయత్నం జరిగితే సీసీటీవీ ఫుటేజ్ ఎందుకు బయటకు వస్తలేదు? ఎమ్మెల్యే గారు డ్రామా చేసిర్రా?
సెక్యూరిటీ కావాలనా? అదనపు సెక్యూరిటీ కావడం కోసం ఇదంతా డ్రామా చేస్తున్నారా? లేదు నిజంగానే ఉన్నదా? నిజంగా ఉంటే ఖచ్చితంగా విచారణ చేపట్టాలి. మేము కమిషనర్ సివి ఆనంద్ గారిని డిమాండ్ చేస్తున్నాం, దీని మీద ప్రెస్ మీట్ పెట్టి మాకు ఈ విచారణ మీద ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత మీకున్నది. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు, మా దళిత ఎమ్మెల్యే, మా నియోజకవర్గం ఎమ్మెల్యే, ఆయనకి ఏమైనా జరిగితే ఎట్లా మరి? అంత హత్యాయత్నం జరిగినప్పుడు, అటెంప్ట్ మర్డర్ జరిగినప్పుడు వాళ్ళ మీద ఏం సెక్షన్స్ వేసిర్రు? అరెస్ట్ చేసిర్రా? ప్లాన్డ్ క్రైమా? ఎందుకంటే ప్రీ ప్లాన్డ్ గా అనే పదం వాడారు ఎమ్మెల్యే గారు. ప్రీ ప్లాన్డ్ గా జరిగింది అని అంటే డెఫినెట్ గా ఎవరు అబెట్మెంట్ చేసింది, ఎవరు అబెట్మెంట్ ఆఫ్ క్రైమ్ ఎవరిది, అటెంప్ట్ టు మర్డర్ ఎవరిది, ఏం సెక్షన్స్ పడ్డాయి, ఇప్పటి వరకు ఎంతవరకు విచారణ వచ్చింది దీని మీద? లేదు ఇది కేవలం ఎందుకంటే సైరన్ వేసుకొని వెళ్తూ ఉంటారు కాబట్టి, ఎందుకంటే నిన్న పోలీసు వాళ్ళు వాళ్ళ పొద్దున్న చెప్పే ప్రకారం ఏంటంటే సైరన్ వేసుకున్నారు, వెళ్ళే వాహనదారులకు ఇబ్బంది అయింది కాబట్టి అదేదో న్యూసెన్స్ లాగా అయింది అని పోలీసు వాళ్ళు చెప్పేబట్టి. సో ఈ సైరన్లు ఇంకా నియోజకవర్గం మీద రుద్దడానికి ఇంకొక కొందరు బలగాలు కావడానిక ఇదంతా? ఇవాళ మీ సొంత పార్టీ వాళ్ళ మీదే మీరు కేసులు వేస్తున్నారు. యూత్ కాంగ్రెస్ అబ్బాయిలు, కంటోన్మెంట్ నియోజకవర్గం యూత్ కాంగ్రెస్ అబ్బాయిల మీద కేసు వేపిస్తారు. ఆ డబుల్ బెడ్రూమ్ ఏదో కుంభకోణం లంబకోణం జరుగుతుంది అనేసి దాని మీద ఏదో కేసులు వేపిస్తారు. అక్కడ ఉన్న వాళ్ళే, మీ పార్టీ వాళ్ళే, మళ్ళీ వాళ్ళ మీద కేసులు అవుతాయి, అరెస్టులు కూడా అవుతారు. ఇవాళ మళ్ళీ మీరు మాట్లాడుతున్నది పేరు చెప్పలేదు, కానీ నన్ను చంపాలనుకుంటుండు, ఆయన మర్డరరు, ఆయన రౌడీ షీటు అని పేరు చెప్పకుండా ఎవరి గురించో మాట్లాడారు. వారికి మంత్రి గారు అండ ఉంది అంటే సొంత మీ పార్టీ మీదే. ఇంకేందంట, పోలీసులకు నేను డీసీపీ గారు చెప్తే డీసీపీ గారు పోయి మీ అధిష్టానానికి కంప్లైంట్ ఇవ్వండి, ఏఐసిసి కంప్లైంట్ ఇవ్వండి అంటే నేను కంప్లైంట్ ఏఐసిసికి ఇవ్వను, పోలీస్కి ఇస్తాను అని చెప్పారు. అంటే ఎవరు మీ పార్టీలో ఉన్న వ్యక్తులు ఎవరు చేస్తున్నారు ఇది? మీ పార్టీలో ఉన్నప్పుడు, మీ కండువా కప్పుకున్నప్పుడు, మీకు ఓట్లు వేయించినప్పుడు, మిమ్మల్ని గెలిపించినప్పుడు లేని తప్పు ఇప్పుడు మీకు సడన్ గా హంతకుల్లా కనిపిస్తున్నారా వాళ్ళు? మీ పార్టీ వాళ్ళే తప్పు కనిపిస్తున్నారా? ఎవరు వాళ్ళు? అయింది ఎంత తిప్పి కొడితే సంవత్సరం. ఈ సంవత్సరంలో నిజంగా మీరు చేసింది గొప్పలు కూడా ఏం లేదు, మీకు ప్రత్యర్థులు ఉండడానికి మీరు చేసిన పని కూడా ఏం లేదు. మేము కూడా పూర్తిగా మీకు వదిలేసినాం ఒక సంవత్సరం, ఏం పీకుతారో ఏం పొడుస్తారో అని చూస్తున్నాం. ఇప్పటిదాకా చేసిన గొప్ప పని ఒక్కటి కూడా లేదు కదా చెప్పుకోవడానికి. ఎట్లా వచ్చింది మీరు ప్రత్యర్థులు, ఎట్లా వచ్చింది చెప్పండి? బీఆర్ఎస్ వాళ్ళు అయితే ఏం మాట్లాడలేదు, మేము ఎవరం కూడా ఏం యాక్టివిటీ చేస్తలేము, ఒప్పుకుంటున్నాం. మీ మీద ఇప్పటి వరకు కూడా ఒక్క ఖండించే స్టేట్మెంట్ కూడా ఎవరు ఇవ్వలేదు. మల్కాజిగిరి లాగా సవాళ్ళు సవాళ్ళు కూడా అయితలేవు ఇక్కడ. ఎవరు మీ ప్రత్యర్థులు? ల్యాండ్ డీల్ ఏమైనా తేడా కొట్టినాయా? ఎందుకంటే సంవత్సరంలో కష్టపడి 2 కోట్ల మర్సిడీస్ బెంజ్ కారు కొనుక్కున్నారంటే, ఇప్పుడు ఆ బెంజ్ కారు మీద దాడి చేయడానికి వచ్చిండ్రు అని అంటే దాన్ని పలగొట్టే ప్రయత్నం చేసిండ్రు, దాని అద్దాలు పలగొట్టే ప్రయత్నం చేసిండ్రు, లోపల ఎమ్మెల్యే గారు ఉన్నారు, గన్మెన్లు ఉరికొచ్చిర్రు, ఆ బెంజ్ కారుకి ఏమైందో ఈ అన్ని విజువల్స్ తెలియాలి కదా. ఏమైనా అద్దం పలిగిందా లేదా బెంజ్ది?
ఇవన్నీ కాకుండా ఇవాళ పూర్తిగా మా సూటి ప్రశ్న ఒకటే ఏంటిదంటే, ఇది కాంగ్రెస్ అంతర్గత కుమ్ములాటనా? నంబర్ 1. నంబర్ 2, నిజంగానే హత్యాయత్నం జరిగే ప్రయత్నం జరిగిందా, లేకుంటే ఇది డ్రామానా ఎమ్మెల్యే గారు చేస్తున్నది? ఇది కేవలం సెక్యూరిటీ పెంచుకోవడానికి, ఆయనకు మంత్రి పదవి అనే ఆశ ఉండే, అది ఆశ ఎందుకు దేనికి, గన్మెన్లు పెరుగుతారు, ఇదంతా చేసుకుని అట్లా ఇట్లా బందోబస్తు పెట్టుకొని అందరి మీద పెత్తనం చెలాయించడానిక ఇదంతా చేసిన డ్రామా? లేదు, నిజంగానే హత్యాయత్నం జరిగితే మీరు అంటున్నట్టు మంత్రి అండ వాళ్ళకు ఉన్నది అని అంటే ఆ మంత్రి ఎవరు, ఆ వ్యక్తులు ఎవరు?